హాయ్, నేను doctor కృష్ణమేఘన, Aaradhya dental clinic, Jammalamadugu. ఇవాళ మనం పంటికి సిమెంట్ లేదా పంటికి క్యాప్ వేసుకున్న తర్వాత ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకుందాం. పంటికి సిమెంట్ లేదా పంటికి క్యాప్ వేసుకున్న తర్వాత ఒక అరగంట సేపు నీళ్లు కానీ లేదంటే ఆహారం కానీ తీసుకోకూడదు. ఒక రోజంతా గట్టివి మరియు పంటికి అతుక్కునే ఆహారం తీసుకోకుండా మెత్తగా ఉండేది తీసుకోవాలి. అలాగే క్యాప్ మరియు సిమెంట్ వేసిన పక్క కాకుండా ఇంకొక పక్క నములుకోవాలి. మరీ గట్టి వస్తువులు అంటే బఠానీలు, ఎముకలు ఇలాంటి మరీ గట్టి వస్తువులు ఎప్పటికీ నములుకోకుండా ఉండడం మంచిది. క్యాప్ లేదా ఫిక్స్డ్ దంతాలు కట్టించుకున్న తర్వాత అవి ఊడిపోతాయని బ్రష్ చేసుకోకుండా ఉండడం చేయకూడదు. బ్రషింగ్ మరియు చిగుర్లకు మసాజ్ చేసుకోవడం కంపల్సరీ. సిమెంట్ వేసుకున్న తర్వాత మీకు ఆ పన్ను జివ్వుమంటూ ఉన్నా లేదంటే క్యాప్ ఏదన్నా ఊడిపోయినా వెంటనే మీ దంత వైద్యుల్ని సంప్రదించండి. అలాగే ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి మీ డెంటిస్ట్ని కలవండి.